Hi friends, welcome to M M C baryabarthalajokes. భర్త: బుజ్జి, నువ్వు సంతోషంగా ఎప్పుడుంటావు? భార్య: నేను మా పుట్టింటికి వెళ్ళినప్పుడు. మరి మీరు? భర్త: నేను కూడా నువ్వు పుట్టింటికి వెళ్ళినప్పుడే. ప్రస్తుతం భర్త ఐసీయూలో ఉన్నాడు. నీకు ఒకటి తెలుసా? పెళ్ళి అయిన మొదటి సంవత్సరం పెళ్ళాం మాట మొగుడు వింటాడు. రెండో సంవత్సరం మొగుడు మాట పెళ్ళాం వింటుంది. మరి మూడో సంవత్సరం ఇద్దరి మాటలు జనాలు వింటారు. పెళ్ళికి ముందు ఎవరైనా అమ్మాయి మాట్లాడితే ఆ రాత్రంతా నిద్రపోకుండా ఆ మాటలే జ్ఞాపకం వస్తాయి. అదే పెళ్ళైన తర్వాత పెళ్ళాం ఏమైనా చెప్పడం స్టార్ట్ చేస్తే ఆ మాట పూర్తయ్యేలోపే కమ్మని నిద్ర వచ్చేస్తుంది. మీకు ఉద్యోగం నచ్చకపోతే హోమ్ లోన్ తీసుకోండి. ఉద్యోగంపై ఇష్టం మొదలవుతుంది. మరో పర్సనల్ లోన్ తీసుకోండి. ఎన్నడూ లేనిది మీకు మీ బాస్ కూడా నచ్చడం మొదలు పెడతాడు. ఆ తర్వాత పెళ్లి చేసుకోండి. మీరు మీ ఆఫీస్ని కూడా ప్రేమించడం మొదలు పెడతారు. పెళ్ళి అనేది ఆర్టీసీ బస్ లాంటిది. చాలాసేపు వెయిట్ చేసి చేసి చివరికి పల్లె వెలుగు బస్ ఎక్కుతాం. టికెట్ తీసుకొని తీరా వెనక్కి చూస్తే ఎక్స్ప్రెస్లు, డిలక్స్లు, సూపర్ లగ్జరీలు వస్తాయి. కానీ ఏం చేస్తాం, ఈ బస్సు దిగలేం, వేరే బస్సు ఎక్కలేం. ఏ బస్సు రాసుంటే అదే బస్సులో వెళ్ళాలి. ప్రపంచంలోనే అత్యంత కష్టమైన నాలుగు పనులు. ఒకటి, చీమకు లిప్స్టిక్ వేయడం. రెండు, దోమకు సూది వేయడం. మూడు, ఏనుగును ఒళ్ళో కూర్చోబెట్టుకోవడం. నాలుగు, భార్యకు నచ్చజెప్పడం. Thank you friends, please like this video, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.